మహబూబాబాద్ పట్టణంలోని పాణిని పాఠశాల సమీపంలోని ఓ ఇంటి తలుపులు తెరిచి నిద్రిస్తున్న సమయంలో తెల్లవారుజామున దొంగ వెరైటీగా సైకిల్ మీద వచ్చి పదివేల రూపాయలు నగదు నిద్రిస్తున్న మహిళ మెడలో నుంచి మూడున్నర తులాల పుస్తల తాడు అపహరింపచేశాడు. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటన స్థలానికి చేరుకుని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మహబూబాబాద్ పట్టణంలో వరుస దొంగతనాలు జరుగుతుండటంతో పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు భయాందోళన చెందుతున్నారు. ఇ- ఇప్పటికైనా పోలీసులు నిఘా ఉంచి దొంగతనాలు అరికట్టాలని, రాత్రి వేళలో పోలీసుల గస్తీ పెంచాలని పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు కోరుతున్నారు.
సార్ నమస్తే.
అది ఇట్లా గుంసు వచ్చింది సార్, అక్కడ కాలువలో బయట కాలువలో.
అయిపోయిందా?
అన్ని సూత్రాలు అన్నీ పోయినాయి. అన్ని దానికి అన్ని దానికి ఏది కూడా పడలే. రెండు రూపులు ఉంటాయి వరలక్ష్మి వ్రతానికి, రూపులు పెట్టుకుంటాం కదా, రూపులు రెండు సూత్రాలు అన్నీ పోయినాయి. జార్నీలే, రెండు పూసలే జారనిచ్చింది.
ఓకే.
మా పేరు సాయి ప్రసన్న. మా ఇంట్లో దొంగతనం జరిగింది. మూడున్నర తులాల బంగారం, పదివేలు పోయినాయి. పడుకొని ఉండగానే తీసిండ్రు. తెల్లారిగట్ల మా ఇంట్లో దొంగతనం జరిగింది. డోర్ వేయంగానే తీసి ఉంచిండ్రు. లోన బీరువాలు అవి అన్నీ సర్దిండ్రు. మా పాపాయి డబ్బులు, మావి చైన్లు అన్నీ పోయినాయి. మేము పడుకొని ఉండంగానే మా మెడలో చైన్ తీస్తా అంటే దొంగ దొంగ అనగానే ఉరుకుతా ఉన్నాడు. దొరకలేదండి మాకు. మూడున్నర ఉంటుంది సార్.
ఉమ్, ఇంకేం పోయినాయి?
మా పాపాయి పదివేలు డబ్బులు పోయినాయి.
నమస్కారం, నా పేరు శ్రీను. రాత్రి గాఢ నిద్ర నిద్రలో ఉన్నామండి. మా మిస్సెస్ మెడలో మూడు తులాల తాడును బీరువాలో పదివేల రూపాయలు క్యాష్ ఉంటే దొంగ దొంగతనం చేసి, రెగ్యులర్గా దొంగతనం జరుగుతున్నాయండి.
ఎట్లొచ్చారు?
వెనక నుండి డోర్ నుంచి వచ్చారండి. బీరువా డోరు పగలగొట్టి క్యాష్ పదివేలు, మా మిస్సెస్ మెడలో మూడు తులాల బంగ మంగళసూత్రం తీసుకెళ్ళారు.